అత్తయ్య రెడీ నా ఫంక్షన్కి?
ఆ, ఇదిగోమ్మా వచ్చేస్తున్నాను.
రండి అత్తయ్య, టైం అయిపోతుంది. సరేబ్బా. హలో హలో, ఎవరండి? అత్తయ్య గారు ఉన్నారండి, ఇస్తున్నాను అత్తయ్య గారికి ఇస్తున్నాను. అత్తయ్య మీకు ఫోన్ వచ్చింది చూడండి, ఎవరు?
ఎవరమ్మా? ఓ కీర్తి, ఏంటి ఎలా వచ్చావు? అవునా, శ్రీకాకుళం వచ్చావా? దాదా ఇంటికి వచ్చేసాయి. పర్వాలేదులే, మా కోడలేం అనుకోదు. ఈ రోజుకి మేము ఎక్కడికి వెళ్ళకుండా ఉంటాంలే, తొందరగా వచ్చేసాయి. ఏంటమ్మా రాణి, అప్పుడే గిన్నెలు తోమడం రెడీ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసావు?
మీరు ఫంక్షన్ తీసుకెళ్తానండు, నేను వస్తాను అనుకోవడం నా ఊహ అంతే. అత్తయ్య గారు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లో ప్రకాష్ రాజ్ వాళ్ళకి మాట ఇస్తే సీత వచ్చి పెళ్లి చూపులు కూర్చుంటుంది కదా, అలాగే మీరు మీ ఫ్రెండ్కి మాట ఇవ్వగానే నేను గిన్నెలు తోముకుంటూ కూర్చున్నాను అంతే, ఇంకేం లేదు ఇందులో. అయినా నా జీవితం ఎప్పుడు చెప్పలు తోముకోవడం, క్యారేజ్ కట్టుకోవడం, ఇల్లు తుడుచుకోవడం తెలిసుండి కూడా నేను ఆశపడ్డాను చూడండి, నాదే తెలుగు బుద్ధి తక్కువ.
సరేలే అమ్మా, కోపంలో కూడా గిన్నె తోమి తోమి తెల్లగా మెరిసిపోతుంది.